ఫిబ్రవరి పదహారవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కుంభరాశి వారి జీవితంలో ఇద్దరు వ్యక్తులు రాబోతూ ఉన్నారు. పూర్వజన్మ పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధమైన పరిణామాలు చెందబోతుంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కీలక వ్యవహారాలలో అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల కారణంగా మేలు జరుగుతుంది. శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి చదివితే బాగుంటుంది. మిశ్రమకాలం కనిపిస్తూ ఉంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురయ్యే ఆస్కారం కనిపిస్తూ ఉంది. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మేలు. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలు అధిగమిస్తారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకుంటే మంచిది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమని చెప్పడంలో సందేహం లేదు. రేపు ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కుంభరాశి వారి జీవితం అయితే ఊహించని రీతిలో మారబోతుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఈ సమయం వీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలకి పూర్తి విముక్తి కూడా ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారి గ్రహాల ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదు కెరియర్ పరంగా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో గత సంవత్సరంలో అనేకమైనటువంటి సమస్యల నుండి మీరు ఉపశమనం పొందుతారు. ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులు పూర్తిగా నెరవేరుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారు ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లాభ లాభస్థానంలో ఉండడం, బుధుడు పదవ స్థానంలో సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు సాధిస్తూ ఉంటారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు లభిస్తున్నాయి. దీని కారణంగా మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తూ ఉంటారు. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి లాభాలు సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత శనిదేవుడి సాడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండడం చేత కొన్ని గొడవలు అనేవి వస్తాయి. గత ఏడాది కంటే కూడా శుభప్రదంగా ఈ సంవత్సరం అయితే ఉండబోతుంది. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కుంభరాశి వారు కొత్త ఏడాది ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా సరే ఆరోగ్య సమస్య వెంటనే ఎదురైనట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేకుంటే అనవసరమైన ఇబ్బందులు ఏర్పడాల్సిన అవసరమైతే కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఇలా మోస్తున్నటువంటి మానవుడిని రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా సున్నితమైన స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తెలియక తీ తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. ఈ ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కుంభరాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయమైనటువంటి రూపును కలిగి ఉంటారు. ఎదుటివారిని ఇటు ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు తత్ తత్వరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుకు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను దర్శించడం అంటే వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను, స్నేహితులను మాత్రం వీరు అసలు మరువరు. ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. వీళ్ళలో ఉన్న ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందికర పరిస్థితులకు దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.